ఏమండి, గ్రామం నుంచి మావయ్య గారి పత్రం వచ్చింది. మీకు దీవెనలు పంపించారు.
మామయ్య గారికి ప్రణామాలు.
హా, నేను మీకు పత్రం చదివి వినిపిస్తాను. ఏంటివి?
నాకేం తెలుసు?
మీకు తెలీదా ఇవి ఏ స్త్రీ వస్త్రాలు? ఈశ్వర, స్త్రీ వస్త్రాలు ఎత్తండి.
అదేంటి శారద, నువ్వు నన్ను పరాయి స్త్రీ వస్త్రాలు ఎత్తమని చెప్తున్నావా? శివ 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 శివ.
అయ్యో, మీ చెవులకున్న తెరలు ఎత్తండి. నేనేం చెప్పానో గుర్తు చేసుకోండి. నేనేం చెప్పాను? నేనేం చెప్పాను? నేనేం చెప్పాను?
ఏం చెప్పావు?
అయ్యో, నేనేం చెప్పానంటే మన శయన మందిరంలోకి ఎవరో స్త్రీ దూరడం చూశాను.
ఎప్పుడు చెప్పావు? అవునవునవునవునవును, కాదు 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 కాదు, నువ్వేం చెప్పావంటే ఎక్కడ ఆ స్త్రీ ఎక్కడుంది అని. అప్పుడు నేనేమన్నాను, ఆ స్త్రీ ఎవరు స్త్రీ ఎవరు లేరు అని చెప్పాను. పిచ్చిదానా, మతిపరుపు, మర్చిపోయావా?
మీరెలా చూస్తారు నాన్న? ఆ స్త్రీ మీరే కదా.
లేదు లేదు లేదు, నేను అత్తయ్యని పిలుస్తాను. అత్తయ్య, అత్తయ్య.
వద్దు వద్దు, శారద ఏం చేస్తున్నావు? అమ్మ నిద్రపోతూ ఉంటుంది, ఇప్పుడు ఎందుకు నిద్ర పాడు చేయడం? కానీ గీని ఏమీ లేదు, రేపు పొద్దున్నే చెప్పొచ్చులే.
కానీ
తను ఆందోళన పడిందంటే తర్వాత మళ్ళీ నిద్రపోలేదు పాపం. పొద్దున్నే చెప్పు, పొద్దున్నే చెప్పే.
నాకు చాలా భయం వేస్తుంది. ఏదైనా దయ్యమేమో, దయ్యమేమో.
ఏమంటున్నావు నువ్వు? నీకు తెలుసు కదా నాకు అసలే దెయ్యాలంటే ఎంత భయమో. ఎలాంటి దెయ్యం లాంటివి ఏం లేదు, ఎలాంటి దెయ్యం లేదు. మనం ఒక పని చేద్దాం, మనం వెంటనే నిద్రపోదాం, సరేనా? ఎలాంటి దెయ్యం లేదు, నిద్రపోదాం రా, వచ్చే నిద్రపోదాం నిద్రపోదాం.
అలాగే అలాగే.
బచ్చ బచ్చ బచ్చ, కళ్ళు మూసుకొని పడుకో. పడుకున్నావు కదా, నిద్రపోయావు కదా.
నాన్న, శారదకు నిజం చెప్పు, లేదంటే ఏదైనా సమస్యలో ఇరుక్కుంటావు.
నేను ఢమరకం ఎందుకు వాయిస్తున్నాను? పొద్దున్నే ఢమరకం ఎవరు వాయిస్తున్నారు?
హా రా రా రా, శాకిని దాకిని యాక్షిని రా రా ఆ రా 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 రా. ఓ ఓం హ్రీం క్రీం చాముండాయ. పరంధామ పరబ్రహ్మ పరేశం పరమేశ్వరం విఘ్న నిఘ్న కరం శాంతం పుష్టకాంత మరందకం సురాగా సురేంద్ర సిద్ధేంద్ర సురపత్తి దినేశం చ గణేశ మంగళాయ నమం. ఇదం స్తోత్రం సమాప్తం. హలో.
ఇక మీరు ఆందోళన చెందకండి. ఆ దయ్యాన్ని బంధించాను, ఈ మూటలో బంధించేశాను.
దొంగ బాబా అమ్మను శారదాను మూర్ఖుల్ని చేస్తున్నాడు. కానీ నేను నిస్సహాయుణ్ణి, నిజం కూడా చెప్పలేను.
బాబా, శతకోటి ధన్యవాదాలు. మీరు ఈ దెయ్యం నుంచి మమ్మల్ని రక్షించారు.
దేవి గారు, ఇది నేను చేసే ప్రతిరోజు పని. ఇక నేను బయలుదేరతాను. ఇక నేను బయలుదేరతాను.
ప్రణామాలు.
ఏంటి?
దక్షిణ దక్షిణ.
ఇవ్వండి.
మీరే దక్షిణ ఇవ్వండి, ఇవ్వండి.
ఇస్తున్నా ఇస్తున్నా.
మీరు మహారాజు కృష్ణదేవరాయల దర్బారులో అష్టదిగ్గజులా?
కాదు కాదు. ఏయ్,
మరి దక్షిణగా కేవలం రెండు కాంస్య నాణేలా?
ఎంత భక్తి ఉందో అంతే దక్షిణ సమర్పించాను బాబాగారు.
ఒకవేళ మీ దక్షిణ ఇంతే అయితే నేను ఈ దయ్యానికి ఇప్పుడే విముక్తి కలిగిస్తాను.
వదదు వదదు
రా!
వదదు.
ఏంటి
నేను ఐదు బంగారు నాణేల కంటే ఒక్క నాణ్యం కూడా తక్కువ తీసుకోను.
తను ఐదు బంగారు నాణాలు అడుగుతున్నాడు చూడండి. ఇస్తున్నాను ఇస్తున్నాను ఇస్తున్నానులే.
నాన్న, నేను ముందే నిజం చెప్పమని చెప్పాను కదా, లేదంటే ఇలాగే ఉంటుంది.
ధన్యవాదాలు. ఇక మీరు నాకు సెలవు ఇవ్వండి, బయలుదేరుతాను.
రామా, ఒకవేళ నువ్వు ఆ స్త్రీ వస్త్రాలను సరైన పద్ధతిలో దాచుంటే నువ్వు ఉదయాన్నే ఐదు బంగారు నాణేల నష్టాన్ని భరించాల్సి వచ్చేది కాదు.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
పదండి పదండి, మా గురువు గారు గ్రంథాల అనువాద పని చేయడం కోసం మిమ్మల్ని వెంటనే వారి భవనానికి తీసుకురమ్మన్నారు.
అన్నట్టు గురువుగారు ఇది కూడా చెప్పారు, మీరు రావడానికి పొరపాటున నిరాకరిస్తే మమ్మల్ని మీకు గుర్తు చేయమని కూడా చెప్పారు. మహారాజు మీకు ఏమని ఆదేశం ఇచ్చాడంటే,
చాలు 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 చాలు, నాకు గుర్తుంది నాకు గుర్తుంది. దయచేసి మీరిద్దరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను.
అరే ఎక్కడికి వెళ్తున్నారు పండిత రామకృష్ణ గారు? మిమ్మల్ని మా గురువు గారు వెంటనే వారి భవనానికి తీసుకురమ్మన్నారు.
కానీ నేను ఇంకా మా ఇంట్లో చాలా ముఖ్యమైన పనులు చేయాల్సి ఉంది కదా.
ముఖ్యమైన పనులా? ఇక మేము ఏ విధంగా మీకు పనికొస్తాం చెప్పండి, ఏం చేయాలో త్వరగా చెప్పండి.
ధనిమణి కూడా మీకు సేవకుల్లాంటి, తమరి శిష్యుల్లాంటి వాళ్లే. శిష్యులు అనుకోండి.
అవునా? అలాగే ఒక పని చేయండి, నాకు స్నానం చేయించండి. స్నానం చేయడం మాత్రమే మిగిలింది.
అయితే పదండి, మేము చేయిస్తాం.
స్నానం ఎలా చేస్తావు?
ఆహా, పండిత రామకృష్ణ గారు, మీరు వెళ్ళి స్నానం చేసి రండి. మేము ఇక్కడే కూర్చొని స్నానం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం.
అన్నిటికంటే ముందు గురువర్యుల నుంచి విముక్తి పొందడానికి యుక్తి వెతకాల్సి ఉంటుంది. లేదంటే గురువర్యులు నా సమయాన్ని వృధా చేస్తారు. దాంతో నేను సిద్ధసేన మహాశయుడి సమస్యకి పరిష్కారం వెతకలేను.
అమ్మా, కొంచెం జలపానీయాలు తెప్పించండి, సరేనా?
కాస్తంత.
ముసలాడి దగ్గర ఏమీ దొరకదు, ఇక్కడే తినేసి వెళ్దాం.
ఇంతవరకు రాలేదేంటి?
చాలా సమయం తీసుకుంటున్నాడు, కొంచెం విశ్రాంతి తీసుకుందామా?
దేవుడా, నిన్నట్టుంచి ఆ పసుపు రంగు చీర కనిపించడం లేదు. ఏ బాబా, అక్కడే ఆగు. ఈ వస్త్రాలు నీకు ఎక్కడ దొరికాయి?
ఈ వస్త్రాలతో మీకు సంబంధం ఏంటి?
దొంగ బాబా, నిజం చెప్పండి, ఈ వస్త్రాలు మీకు ఎక్కడ దొరికాయి?
అయ్యో, ఈ వస్త్రాలు నాకు పండిత రామకృష్ణ ఇంట్లో దొరికాయి. ఇప్పుడు నీకు అర్థమైందా?
ఆహా, అలాగా, పండిత రామకృష్ణ గారి పేరు చెప్తున్నావా? వినండి సోదరులారా, ఇతను ఒక దొంగ. ఇతనే స్వయంగా దొంగిలించి పండిత రామకృష్ణ గారి పేరు చెడగొడుతున్నాడు.
అసలు ఏమంటున్నావు?
కొట్టండి, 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 కొట్టండి.
అసలు ఏమంటున్నావు బాబు? ఇంకా నేను దొంగతనం చేయలేదు.
పండిత రామకృష్ణ గారి నిందలేస్తావా?
రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నేను నిన్ను ఎలా ఇరికిస్తానంటే ఎలా ఇరికిస్తానంటే ఎలా ఇరికిస్తానంటే నువ్వు అనువాద పని చెయ్యలేవు. అలాగే సిద్ధసేన్ మహాశయుడి సమస్యను ఎదుర్కోవడానికి ఉపాయం ఆలోచించనూ లేవు. <laughs>
ప్రణామాలు రాజగురు తాతాచార్య, ప్రణామాలు.
ప్రణామాలు.
నేను వెంకటపతి పురుచూరి.
ఏం చూరి?
పురుచూరి
పురిచురి,
పురుచూరి
పురూ చురి.
పురుచూరి మదురై నుంచి వచ్చాను.
అయితే నేనేం చేయాలి? ఓరి భగవంతుడా,
శ్రీలంకకు చెందిన అమూల్యమైన వజ్రాలివి. ఒక్కొక్క వజ్రం మూల్యం ఒక వెయ్యి బంగారు నాణాలు.
ఒక వెయ్యి బంగారు నాణేలా?
కాదు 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 కాదు, ఒక వెయ్యి బంగారు నాణాలు.
ఒక వెయ్యి బంగారు నాణేలా?
రాజగురు తాతాచార్య, నా యజమానున్నాడు కదా, శ్రీ రత్నాకర్ ప్రసాద్ గారు. ఆయన చాలా పెద్ద రత్నాల వ్యాపారి.
ఏది ఆయన? ఆయన ఆయన పేరు నేను విన్నాను.
ఆయన ఈ సంస్కృత గ్రంథాన్ని ప్రచురిత భాషలో అనువాదం చేయించాలనుకుంటున్నాడు.
చేద్దాం చేద్దాం, అలాగే చేద్దాం. అనువాదం చెయ్యాలా? ఇది మహారాజు శ్రీకృష్ణదేవరాయల హస్తలిపి. అసలు ఈ గ్రంథం నీ చేతికెలా వచ్చింది?
మణి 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 లే మణి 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 లే లేరా మణి లే.
అరే దిండేది నా తల కింద నుంచి దిండెందుకు తీసేసావు?
చాలా ఆలస్యమైంది, క్షమించండి, ఆలస్యం అయిపోయింది. మేము పండిత రామకృష్ణ గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
ఆయన ఇంతవరకు స్నానం చేశాడా చేయలేదా? పండిత రామకృష్ణ స్నానం కోసం ఎంత సమయం తీసుకున్నాడండి?
ఆయన ఎప్పుడూ స్నానం చేసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడా? ఎప్పుడు?
నేను మిమ్మల్ని లేపడానికి కూడా ప్రయత్నించాను, కానీ మీరిద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు.
మణి ముసలోడు తిడతాడు. పద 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 పద.
వెళ్తున్నాం వెళ్తున్నాం, క్షమించండి.
అసలు మీరెందుకు నవ్వుతున్నారు?
రాజగురు తాతాచార్య, ధనం వల్ల ఏం చేతికి చిక్కదని.
లేదు, నేను దీన్ని అనువాదం చెయ్యలేను. కాదు, నేను అన్నదానికి అర్థం ఏంటంటే నేను దీన్ని అనువాదం చెయ్యలేను. ఇంకెవరైనా రాసిన గ్రంథం ఉంటే నేను అనువాదం చెయ్యగలను.
సరే అయితే మా యజమాని నాకు పండిత రామ పండిత ఆ పండిత రామకృష్ణ ఆయన పేరు కూడా చెప్పారు.
ఆయన రామకృష్ణ పండితుడు.
దయచేసి నాకు ఆయన నివాస స్థానానికి మార్గం చూపిస్తారా?
రామకృష్ణ పండితుడా? ఆయనంత సంతోషకరమైన వాడు కాదు. అంటే నేను అన్నదానికి అర్థం ఏంటంటే ఆయన అనువాదం సంతోషకరమైందే, కానీ నాలాగా ఉత్తమమైంది కాదు.
ఈ కారణంతోనే ఈ కారణంతోనే నేను మీ దగ్గరకే వచ్చాను, కానీ మీరు నిరాకరిస్తున్నారు. ఇప్పుడు మీకు బదులుగా ఈ వజ్రాలన్నీ పండిత రామకృష్ణకు దక్కుతాయి. మరి
నేనే అనువాదం చేస్తాను, కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు.
నేను మాటిస్తున్నాను, ఎవ్వరికీ తెలీదు.
నిజంగా?
నిజం,
పూర్తిగా నిజమా?
పూర్తి నిజం.
రేపటికల్లా అనువాదం చేసేస్తాను. మీరు అనువాదం చేసిన గ్రంథాన్ని తీసుకెళ్ళండి. కానీ ఇది చెప్పండి, అవి నాకెన్ని లభిస్తాయి?
అవి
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 దక్షిణ ఎంత లభిస్తుంది?
ఈ గ్రంథం పరిశీలన కోసమే. ఒకవేళ మీ అనువాదం ఉత్తమంగా ఉంటే యథాశక్తి దక్షిణతో పాటు అనువాదం చేయడానికి ఇంకా గ్రంథాలు కూడా దక్కుతాయి.
ఆ సరే. అంటే ఈ గ్రంథాన్ని అనువాదం చేసినందుకు ఎలాంటి దక్షిణ ఇవ్వవా?
రాజగురువు, మీరు ఒక ఉత్తమ అనువాదకుడులాగా కనిపిస్తున్నారు.
అవును నిజమే.
ఒకవేళ మీ అనువాదం మా యజమానికి గనక నచ్చిందంటే ఇక మీరు బంగారు నాణాలతో ఆడుకుంటారు. మా యజమాని హృదయం చాలా విశాలమైనది.
అవునా? అయితే గుర్తుంచుకో, తర్వాత గ్రంథాన్ని అనువాదం చేసినందుకు నేను ఒక లక్ష బంగారు నాణేలు తీసుకుంటాను.
ఎన్ని తీసుకుంటారు?
ఒక లక్ష బంగారు నాణేలు.
అలాగే.
నువ్వన్నది నిజమేనా?
నేనన్నది నిజమే. ఇక సెలవిప్పించండి రాజగురు తాతాచార్య. ప్రణామాలు.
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 ప్రణామాలు. విచిత్ర ప్రాణి. ఒక లక్ష బంగారు నాణేలు. ఆ
వస్త్రాలు.
ప్రణామాలు.
వామ్మో!
అరే బాబా, ఈ బాబాకి ఏమైంది? ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు, ప్రణామాలు ప్రణామాలు.
అనువాదం పని ఆరంభించుదామా?
ఎందుకు చేయాలి? అదే నేను అన్నదానికి అర్థం ఏమిటి అంటే, ప్రస్తుతం నేను పనిలో ఉన్నాను. ఈరోజు నేను మీకు సమయం ఇవ్వలేను.
అవునా? అలాగే, నేను మళ్ళీ రాత్రి వస్తాను, సరేనా?
సరే. ఆ వద్దు, నేను రాత్రి కూడా పనిలో ఉంటాను.
మరెప్పుడు రావాలి గురువర్య? ఈ అనువాద పని కూడా ముఖ్యమైనదే కదా.
అనువాద పని ముఖ్యమైందని నాకు తెలుసు రామకృష్ణ, కానీ మీరు ఆందోళన పడకండి. మీరెప్పుడు రావాలో నేను మీకు తర్వాత చెప్తాను. ఇక మీరు వెళ్ళండి, వెళ్ళండి.
అలాగే, మీ ఆజ్ఞ. ప్రణామాలు.
ప్రణామాలు.
రామా, నువ్వు గురువర్యుల నుంచి విముక్తి పొందావు. కానీ సిద్ధసేన్ మహాశయుణ్ణి ఏం చేశావు? డోలు బండారం ఎలా బయటపడుతుంది? రేపు దర్బార్లో నువ్వు స్పర్శించకుండానే డోలు వాయించాలి.